కేంద్ర ప్రభుత్వం ఇటీవల అమల్లోకి తెచ్చిన నూతన నేర న్యాయ చట్టాలపై న్యాయవాదులు క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. హైకోర్టు న్యాయవాది Rapolu Bhaskar తన తల్లి రామలక్ష్మమ్మ ట్రస్ట్ పేరిట ముద్రించిన పుస్తకాలను wanaparthy న్యాయవాదులకు ఉచితంగా పంపిణీ చేశారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా నూతన చట్టాలపై న్యాయవాదులకు పూర్తి అవగాహన కలుగుతుందన్నారు. నూట అరవై పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేసినట్లు వివరించారు. త్వరలోనే ఇతర కోర్టుల్లో కూడా పుస్తకాలను పంపిణీ చేయనున్నట్లు Rapolu Bhaskar తెలిపారు.
మా మదరు రాపోలు రామలక్ష్మమ్మ గారు చనిపోవడం అనేది జరిగింది. ఆమె పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి కావాల్సినటువంటి కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాలన్నీ చేయటం అనేది జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే నేను న్యాయవాదిని కాబట్టిగా మాకు సంబంధించినటువంటి న్యాయవాద మిత్రులకు కావాల్సినటువంటి ఏదైనా వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించను. ఈ మధ్యకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ మూడు యాక్ట్లని అమెండ్మెంట్ చేయటం, కొత్త చట్టాలను తీసుకురావటం అనేటువంటి జరిగింది. చాలామందికి ఈ కొత్త పుస్తకాలు అంటే యాక్ట్ మూడు యాక్ట్లకు సంబంధించినటువంటి కొత్త యాక్ట్లు పుస్తకాలు అందుబాటులో లేకపోవడం, వీళ్ళందరూ కూడా ఈ యాక్ట్లు ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి న్యూ క్రిమినల్ అమెండ్మెంట్కి సంబంధించినటువంటి యాక్ట్లని మూడు పుస్తకాలను కలిపి ఒకటే ఒక బైండింగ్ ఒకటి ప్రత్యేకంగా ఒకటి తయారు చేయించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్లలో ఉన్నటువంటి జూనియర్ అడ్వకేట్లకు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. అదే క్రమంలో ఈరోజు wanaparthy బార్ అసోసియేషన్కి వచ్చినాం. ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, బార్కు సంబంధించినటువంటి మెంబర్స్ అందరూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి జూనియర్ అడ్వకేట్లకు సంబంధించినటువంటి ఒక లిస్ట్ ప్రిపేర్ చేశారు. వాళ్ళందరూ కూడా.